కాకినాడ జిల్లా సామర్లకోట మండలం అచ్చంపేట గ్రామంలో SWPC షెడ్ను వర్మీ కంపోస్ట్ తయారీ విధానాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ షన్మోహన్. మంగళవారం ఉదయం నుండి సామర్లకోట మండల పట్టణ ప్రాంతాలలో జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. దీనిలో భాగంగా అచ్చంపేటలో కాపు కళ్యాణ మండపం వద్దనున్న సురక్షిత మంచినీరు ట్యాంకు వద్ద క్లోరినేషన్ ప్రక్రియ వివరాలను పంచాయతీ RWS అధికారులను, గోదావరి కాలువలో గుర్రపు డెక్క పూడికతీత పనులను పరిశీలించి వివరాలను ఇరిగేషన్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సామర్లకోట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ను పరిశీలించి వైద్యులు అందిస్తున్న సేవల గురించి నేరుగా రోగులను అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్ షన్మోహన్. ఈ పర్యటనలో జిల్లా పంచాయతీ అధికారి K Bharathi Soujanya, ground water DD Samarlakota మండల ప్రత్యేక అధికారి పి రాధాకృష్ణ, RWS Samarlakota మండల తహసీల్దార్, MPDO ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఎవరెవరైతే ల్యాండ్లెస్ పూర్ వాళ్ళు ఉంటారో యానిమల్స్ హాస్టల్ లాగా పెట్టి ఇక్కడ జీరో దీంతో ప్రెసెంట్ 70 యానిమల్స్ ఉన్నాయి.
ఓకే, సో అక్కడ నుంచి
లంగ్ ప్లస్ సెగ్రిగేటెడ్ వేస్ట్ ఏదైతే ఉందో అదంతా
ఉంటారు కదండి. కాకినాడలో ఈ మొక్కలు పెంచి ఉంటారు.
ఇక్కడి నుంచి తెచ్చండి, అందులో మొత్తం వేసేస్తాం.
అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఏం జరుగుతుంది చెప్పు? అన్నిట్లో వేస్తారా?
అన్నట్లు వేసి సంచి వేస్తాం.
మరి అదేంటి గోపురం సంచి ఎందుకుంది?
ఏది అదండి, అది మనీ సీకిద్దండి.
అవన్నీ
లాస్ట్ గైడెన్స్ ప్రకారం ఏంటంటే అవి R&D వాళ్ళకి బైబ్యాక్ కింద ఇచ్చారు. వాళ్ళు దాన్ని రోడ్డు స్ట్రెంథనింగ్కి దానికి
ఎంత క్వాంటిటీ వస్తుంది పర్ మంత్, పర్ క్వార్టర్? పక్కింటి వాళ్ళు ఎవరైనా వస్తా ఉంటారు ఇక్కడికి? వాళ్ళు ఎవరికి డబ్బులు అడగడం కానీ అలాంటివి లేదా? ప్రైవేట్ హాస్పిటల్ పోయారా?